నమస్తే and welcome to Hit T V. హత్య కేసులో ఇరుక్కున్న కన్నడ హీరో దర్శన్ కు దారులు మూసుకుపోయాయి. తప్పించుకునే మార్గాలు లేకుండా పోయాయి. దీంతో పోలీసులు దూకుడు పెంచారు. అన్ని ఆధారాలు సేకరించి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ఇంతకీ దర్శన్ ఏ కేసులో ఇరుక్కున్నాడు? పోలీసులకు ఎలా దొరికిపోయాడు? Let's watch. Kannada సినీ పరిశ్రమలో పేరుగాంచిన హీరో దర్శన్ ప్రస్తుతం గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు. ఓ హత్య కేసులో దర్శన్ ను కన్నడ పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్రదుర్గకు చెందిన రేణుకస్వామి అనే వ్యక్తి హత్య కేసులో దర్శన్ ప్రమేయం ఉన్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. దర్శన్ కు విజయలక్ష్మి అనే మహిళతో కొన్నేళ్ల క్రితం వివాహమైంది. వీరిద్దరికీ ఓ కుమారుడు కూడా ఉన్నాడు. లేడీస్ మ్యాన్ అయిన దర్శన్ అనేక మందితో అఫైర్లు నడిపేవాడని కూడా కన్నడ సినీ పరిశ్రమలో అనేక మందికి తెలుసు. ఓ సినిమాకు ఆడిషన్ కోసం వచ్చిన పవిత్ర గౌడ్ అనే అమ్మాయితో సాన్నిహిత్యం పెంచుకున్నాడు. సినీ పరిశ్రమలో అడుగు పెట్టక ముందే పవిత్ర గౌడ్కు వివాహమైంది. ఒక పాప కూడా ఉంది. భర్త చాలీ చాలని జీవితంతో ఆమె సంతృప్తి చెందలేదు. రంగుల ప్రపంచం వైపు ఆకర్షితురాలైంది. భర్తకు విడాకులిచ్చేసి బెంగళూరు చేరుకుంది. సీరియల్స్ లో నటించడం మొదలుపెట్టింది. లో బడ్జెట్ లో మూవీస్ కూడా నటించింది. వీటి వల్ల వచ్చే డబ్బులు సరిపోకపోవడంతో కొంతకాలం పాటు సేల్స్ గర్ల్ ఉద్యోగం కూడా చేసింది. ఈ క్రమంలో కన్నడ స్టార్ దర్శన్ సినిమాకు ఆడిషన్లు జరుగుతున్నాయని తెలిసి తన అదృష్టం పరీక్షించుకోవడానికి అక్కడికి వెళ్ళింది. తన అభిమాన హీరోను నేరుగా కలిసింది. అక్కడి నుంచి దర్శన్కి రెగ్యులర్ గా టచ్ లోనే ఉండేది. చనువు పెంచుకుంది. తన ఇంటికి డిన్నర్ కి ఆహ్వానించింది. రెగ్యులర్ గా కలుసుకోవడంతో వారిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. ఒకరంటే ఒకరికి ఇష్టం పెరిగింది. దర్శన్ అవసరాలను తీర్చడమే ఆమెకు ప్రధాన వ్యాపకంగా మారింది. దీంతో సీరియల్స్, సినిమాలకు దూరంగా ఉండేది. దర్శన్ ఫామ్ హౌస్ లోనే ఎక్కువగా ఉండేది. దర్శన్ కు అన్ని విధాలుగా సేవలు చేస్తూ వచ్చేది. లేడీస్ మ్యాన్ అయిన దర్శన్ మత్తు మందులకు బానిసగా మారాడు. ఈ వ్యవహారాలు ఇలా సాగుతూ ఉండగా తన భార్యను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. ఆమెను అనేక సార్లు కొట్టి హింసించేవాడు. ఒకసారి ఏకంగా తన వద్ద ఉన్న గన్తో ఆమెను షూట్ చేశాడు. కాస్తలో బుల్లెట్ గురి తప్పింది. దీంతో ఆమె పోలీసులను ఆశ్రయించింది. దర్శన్ పై కేసు నమోదు చేసింది.
ఇక భార్య తనపై కేసు పెట్టినప్పటికీ దర్శన్ తన వైఖరిని మార్చుకోలేదు. లేడీస్ మ్యాన్ అయిన దర్శన్ అనేక మంది మహిళలతో చొరవగా ఉండేవాడు. వాళ్లకు కావాల్సిన డబ్బును ఇవ్వడంతో పాటు మంచి మంచి గిఫ్ట్లను కూడా ఇస్తూ వారిని గ్రిప్ లో పెట్టుకునేవాడు. ఇవన్నీ గమనించిన భార్య విజయలక్ష్మి మరోసారి పోలీసులను ఆశ్రయించి కేసు పెట్టింది. మొదటి భార్య వల్ల మూడు సార్లు జైలుకు వెళ్లిన దర్శన్ తాజాగా తన ప్రియురాలు పవిత్ర గౌడ్ కారణంగా నాలుగవసారి జైలుకు వెళ్లాల్సి వచ్చింది. చిత్రదుర్గకు చెందిన రేణుకస్వామి అనే ముప్పై రెండు ఏళ్ల వ్యక్తి దర్శన్ కు వీరాభిమాని. దర్శన్ తన భార్యను వదిలేసి వేరే యువతితో కలిసి ఉంటున్నాడు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోయాడు. దర్శన్ ను లొంగ తీసుకున్న పవిత్ర గౌడ్పై కక్ష పెంచుకున్నాడు. ఆమె సోషల్ మీడియా అకౌంట్లను రెగ్యులర్ గా ఫాలో అవుతూ బ్యాడ్ కమెంట్స్ పెట్టేవాడు. బ్యాడ్ కమెంట్స్ చేస్తే దర్శన్ ను ఆమె వదిలేస్తుందని రేణుకస్వామి భావించాడు. తన ఐడిని అనేక సార్లు మార్చి బ్యాడ్ కమెంట్స్ పోస్ట్ చేసేవాడు. ఈ మెసేజ్లతో విసిగిపోయిన పవిత్ర గౌడ్ ఈ విషయాన్ని దర్శన్ కు తెలియజేసింది. బ్యాడ్ కమెంట్స్ పెట్టేవారి అకౌంట్స్ బ్లాక్ చేయాలని దర్శన్ ఆమెకు సలహా ఇచ్చాడు. అకౌంట్లను బ్లాక్ చేసినప్పటికీ రేణుకాస్వామిని అడ్డుకోలేకపోయారు. వేరే కొత్త అకౌంట్ల నుంచి అదే పనిగా పవిత్రపై బ్యాడ్ కమెంట్స్ చేస్తూ ఉండేవాడు. ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేయకుండా దర్శన్ నేరుగా రంగంలోకి దిగాడు. తన రౌడీ గ్యాంగ్లను కూడా రంగంలోకి దించాడు. వారికి డబ్బులిచ్చి రేణుకాస్వామికి బుద్ధి చెప్పాలని భావించాడు. దర్శన్ గ్యాంగ్ రేణుకాస్వామి ఆచూకీ తెలుసుకున్నారు. బళ్ళారిలో ఉన్న తన అభిమానికి రేణుకాస్వామిని చితక్కొట్టే పని అప్పగించారు. దర్శన్ అభిమానులు చాకచక్యంగా వ్యవహరించి రేణుకాస్వామిని కలిశారు. దర్శన్ నిన్ను కలవాలని అనుకుంటున్నాడని రేణుకాస్వామిని నమ్మించారు. వారితో పాటు బెంగళూరు తీసుకువెళ్లారు. దర్శన్ అభిమాని అయిన రేణుకాస్వామి బెంగళూరు వెళుతున్న విషయాన్ని తన భార్యకు కూడా చెప్పకుండా జూన్ ఎనిమిదిన బెంగళూరు వెళ్లాడు. బెంగళూరులోని ఆర్ఆర్ నగర్లోని ఓ కారు షెడ్డులో రేణుకాస్వామిని తీసుకువెళ్లారు. మరో ఎనిమిది మంది కారు షెడ్డుకు చేరుకున్నారు. వీరంతా కలిసి రేణుకాస్వామిపై విరుచుకుపడ్డారు. రకరకాల ఆయుధాలతో చితక్కొట్టారు. అదే సమయంలో దర్శన్ కూడా అక్కడకు చేరుకొని రేణుకాస్వామిని గట్టిగా తన్నాడు. రేణుకాస్వామి ప్రైవేట్ పార్టుపై దర్శన్ గట్టిగా తన్నడంతో గిలగిలా కొట్టుకున్నాడు. స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయాడు. బెంగళూరులోని రాజ్ కాల్వా అనే పెద్ద డ్రైనేజీలో రేణుకాస్వామి శవాన్ని విసిరేశాడు. ఇక దర్శన్ గ్యాంగ్లోని ఐదుగురు వ్యక్తులు రేణుకాస్వామి శవాన్ని ఆ డ్రైనేజీలో పడేసి పరారయ్యారు. డ్రైనేజీలో నుంచి నదిలోకి కొట్టుకుపోతుందని వారందరూ భావించారు. కానీ వారి ప్లాన్ బెడిసి కొట్టింది. అక్కడే ఉన్న రాయికి శవం తగులుకొని ఉండిపోయింది. రేణుకాస్వామి శవం చుట్టూ చేరిన ఊరు కుక్కలు పీక్కు తినడం చూసిన ఓ సెక్యూరిటీ గార్డ్ విషయాన్ని పోలీసులకు తెలియజేశాడు.
సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. శవాన్ని పరిశీలించారు. బాడీపై అనేక గాయాలు ఉండడం చూసి అది ఆత్మహత్య కాదని హత్య అయి ఉంటుందని నిర్ధారణకు వచ్చారు. కేసును నమోదు చేసి విచారణ ప్రారంభించారు. దగ్గరలో ఉన్న సీసీటీవీ రికార్డును పరిశీలించారు. రేణుక స్వామి డెడ్ బాడీని పారేయడానికి వచ్చిన ఐదుగురిని గుర్తించారు. ఈ క్రమంలో ఐదుగురును నేరుగా పోలీసులను కలిశారు. పది లక్షల విషయంలో రేణుక స్వామితో తమకు వివాదం ఉందని పోలీసులను నమ్మించే ప్రయత్నం చేశారు. దర్శన్ను కాపాడేందుకు ఈ డ్రామా ఆడారు. ఈ ఐదుగురు చెప్పేది నమ్మని పోలీసులు రేణుకా స్వామి గురించి తెలుసుకోవడం మొదలుపెట్టారు. దీంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. దర్శన్ పవిత్ర గౌడ్ను రెండో పెళ్లి చేసుకున్నాడని, పవిత్ర గౌడ్ను రేణుకా స్వామి సోషల్ మీడియాలో వేధించడం వల్లే తమతో హత్య చేయించాడని ఆ ఐదుగురు పోలీసుల ముందు ఒప్పుకున్నారు. ఇక ఐదుగురు ఇచ్చిన సమాచారంతో దూకుడు పెంచిన పోలీసులు దర్శన్ను విచారించేందుకు సిద్ధమయ్యారు. ఈ విషయం తెలుసుకున్న దర్శన్ పవిత్ర గౌడ్ను తీవ్రంగా కొట్టాడు. నీ వల్లే నాకు ఈ అవస్థలు వచ్చాయని పవిత్రపై చేయి చేసుకున్నాడు. దీంతో ఆమె స్పృహ తప్పి కింద పడిపోయింది. వెంటనే తేరుకున్న దర్శన్ ఆమెను ఆర్ఆర్ ఆసుపత్రిలో చేర్చాడు. చికిత్స అందించారు. ఇక ఆమె పరిస్థితి క్రిటికల్ గా ఉందని తెలిసినప్పటికీ ఆసుపత్రి నుంచి వెంటనే డిశ్చార్జ్ చేయించాడు. మైసూర్లోని తన ఫామ్ హౌస్ కు తీసుకువెళ్లిపోయాడు. దర్శన్ పై నిఘా ఉంచిన పోలీసులు నేరుగా మైసూర్లోని అతడి ఫామ్ హౌస్ కు వెళ్లి విచారణ చేశారు. దర్శన్ తడబడడంతో అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ కు తరలించారు. దర్శన్ హత్య చేశాడని, చేయించాడని గాని తేలితే కనీసం పదేళ్లు జైలు శిక్ష పడే అవకాశాలు ఉంటాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం Keep Watching Hit T V.